Adagave prema, ఈ కన్న మనిషిని కఠిన ప్రేమని adagave prema. ఏ ప్రేమలో నిజమున్నదో, ఏ ప్రేమకి బలమున్నదో adagave prema. ఈ కన్న మనిషిని కఠిన ప్రేమని adagave prema. రెక్కలొచ్చి ఎగిరిపోయే కన్న పిల్లల సుఖం కోరి కట్టుకున్న గూడు నొదిలి వెళ్ళిపోయే పక్షి ప్రేమ మనిషిలో ఎందుకు లేదని అడుగు, మనసుతో చూడరెందుకని అడుగు. పసి ప్రేమనింత శిక్షించడం ఏ ధర్మమో అడగవే, adagave prema. ఈ కన్న మనిషిని కఠిన ప్రేమని adagave prema. కులం మీద ఒకటి కోపం, మతం మీద ఒకటి ద్వేషం, పేదవాడని ఒకటి గర్వం, ఉన్నవాళ్ళమని కొంత గర్వం. కారణం ఏది ఏమైనా గాని చంపుకున్నారు కన్న పిల్లలని. తమ పరువునిచ్చి ఒక ప్రాణమైన తేగలరా adagave, adagave prema. ఈ కన్న మనిషిని కఠిన ప్రేమని adagave prema.
ఇది ఈ సినిమాలో ఈ పాట ఉండాల్సిన ప్లేస్లో చివరిగా ఏం రాయించారు అంటే,
మలుపులుంటాయని తెలుసు, ముగింపుంటుందని తెలుసు, ముగింపుల మొదలయ్యే ఈ కథ ఎవరికి తెలుసు? బ్రతుకు ఉంటుందని తెలుసు, చావు ఉంటుందని తెలుసు, చావులో బ్రతకడమన్నది ప్రేమికులకే తెలుసు.